కొన్ని కొన్ని సందర్భాల్లో ఎంత స్నేహితుడైనా ఒక్కొక్కసారి నమ్మబుద్ధి కాదు. ఎందుకంటారా? అయితే ఈ వీడియో చూడండి. ఒకసారి ఒక పెద్ద నదీ తీరంలో పండ్లతో నిండిన జామ చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక కోతి ఉండేది. ప్రతిరోజు తీపి జామ పళ్ళు తిని సంతోషంగా జీవించేది. ఒకరోజు ఆ చెట్టు దగ్గరికి ఒక ముసలి వచ్చింది. దానికి చాలా ఆకలిగా ఉంది. కోతి దయతో ఒక పండు ఇచ్చింది. మొసలికి ఆ పండు చాలా బాగా నచ్చింది. అది ప్రతిరోజు కోతి దగ్గరికి రావడం ప్రారంభించింది. ఇద్దరి మధ్య క్రమంగా మంచి స్నేహం ఏర్పడింది. రోజురోజుకి మొసలి పళ్ళు తింటూ కోతితో మాట్లాడేది. ఒకరోజు మొసలి ఇంటికి వెళ్ళినప్పుడు తన భార్య కూడా ఆమె జామ పండు ఇచ్చింది. మొసలి వెళ్ళి అంది, ఈ పండ్లు ఇంత తీపిగా ఉంటే ఈ పండ్లు తినే కోతి గుండె ఎంత తీపిగా ఉంటుందో అని ముసలి భార్య అన్నది. అలా చెప్పి తన భర్తను మోసం చేసి ఆ కోతి గుండె తీసుకురా, నాకు తినాలి అని పట్టుబట్టింది. మొసలి తన ప్రాణ స్నేహితుడిని అలా తీసుకురావడానికి బాధపడింది. కానీ చివరికి భార్య మాట వినవలసి వచ్చింది. తరువాత రోజు ముసలి కోతితో ఇలా అన్నది, నా ఇంటికి రా, నా భార్య నీతో కలవాలని ఉంది. కోతి మొదట భయపడ్డాడు. కానీ ముసలి తన మీద నమ్మకం తెప్పించాడు. కోతి ముసలి వెన్నుపై కూర్చొని నది దాటడం మొదలుపెట్టింది. నది మధ్యలోకి వెళ్ళినప్పుడు ముసలి ఇలా అన్నది, క్షమించు స్నేహితుడా, నా భార్య గుండె నిన్ను తినాలనుకుంటుంది అని చెప్పింది. ఇంకా కోతి చాలా షాక్ అయిపోయి ఏం మంచి ఉపాయం ఆలోచించి కోతి తెలివిగా నవ్వుతూ ఇలా అన్నది, అయ్యో, నా గుండె చెట్టుపై వదిలేశాను, దాన్ని తీసుకురావాలి, వెళ్ళి మన వెనక్కి వెళ్దాం. దీంట్లో నీతి ఏంటంటే, ఎంత సొంత స్నేహితుడైనా కొన్ని కొన్ని సమయాల్లో స్నేహితుడిని నమ్మకూడదు. వాళ్ళ మాటల్లోనే తెలుస్తుంది. Please like and subscribe, share.